అవునండి, ఆ బాలీవుడ్ హీరోయిన్ల సంగతి పక్కన పెడితే మన తెలుగు హీరోయిన్లు ఎవరు కూడా నీ బాయ్ ఫ్రెండ్ ఎవరమ్మా అంటే కనీసం నోరు కూడా విప్పరండి. అలాంటిది మన సెక్సీ హీరోయిన్ Sruthi Hasan మాత్రం ఇలాంటి విషయాలను పెద్దగా గోప్యంగా ఉంచనని, మహా అయితే పేర్లు చెప్పనేమో కానీ ఎఫ్ఐఆర్ల గురించి మాత్రం బయట అందరికీ చెప్పేస్తారంటుందండోయ్. అవునండి, ఫేమినీ మ్యాగజైన్ కొత్త ఎడిషన్కి ఇంటర్వ్యూ ఇచ్చిన మన Sruthi Hasan ఆ మ్యాగజైన్ కవర్ పేజీల మీద హాట్ హాట్గా మెరుస్తూ హీట్ పుట్టించడమే కాకుండా మరో పక్కన ఆ ఇంటర్వ్యూలో ఇచ్చిన సమాధానాలతో కూడా మంచి మార్కులు వేయించుకుంటుందండోయ్. అవునండి, ఆ ఇంటర్వ్యూలో నీ బాయ్ ఫ్రెండ్ గురించి చెప్పు అంటే అతను చాలా మంచోడు, ఓ సంగీత కళాకారుడు, మంచి పద్ధతులు తెలిసినవాడు కాబట్టి ఇప్పటికీ నాకు గుర్తున్నాడు చూడండి అంటూ సమాధానం చెప్పుకొచ్చిందండి మన బంగారం. బాగానే ఉంది కానీ మరి ఇంతకీ బాయ్ ఫ్రెండ్ ఎవరో, అతగాడితో అసలు ఎందుకు బ్రేకప్ అయినట్లు మాత్రం బయటికి చెప్పట్లేదండి. ఇకపోతే అమెరికాలోని లాస్ ఏంజల్స్ నుండి తిరిగి ప్రయాణం మొదలెట్టేసిందట Sruthi Hasan. మరి ఇండియా రాగానే పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్లో ఏమైనా పాల్పంచుకుంటుందో లేదో చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిలిమి స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.